నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ మాతాంగి రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్ మరియు శ్రీ మాతాంగి రాజశ్యామల శ్రీనాగ అమృత లింగేశ్వర పంచాయతన ఆలయ వ్యవస్థాపకులు, ట్రస్ట్ ఫౌండర్ మరియు చైర్మన్ బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఇప్పుడు మార్చి ఇరవై తొమ్మిదిన షష్టగ్రహ కూటమి ఏర్పడబోతుంది కదా, దీనివల్ల ఏమన్నా అనార్థాలు ఉన్నాయా? మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా అనేది తెలియజేయండి గురుగారు.
మంచి కంటే చెడే ఎక్కువ ఉందిరా తల్లి, మంచి కంటే చెడు ఎక్కువ ఉంది.
ఓకే గురుగారు.
ఎందుకనంటే ఇదఃపూర్వంలో ఇలా కూడా కొన్ని గ్రహ కూటమిలు వచ్చే కరోనా వచ్చింది, అవునా?
అవును గురుగారు. అవును గురుగారు.
ఇటువంటి కూటమిలు వచ్చినప్పుడే కొన్ని వైరస్లు అనేటువంటిది పుడుతూ ఉంటాయి మన భారతదేశం. మన భారతదేశం అనే కాదు, ప్రపంచం మొత్తము ఇటీవలనే కొన్ని బయటికి వస్తూ ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా ఏంటి అని అంటే మనిషికి మరణాలు ఎక్కువవుతూ ఉంటాయి, మనుష్య జాతికి మరణాలు ఎక్కువవుతూ ఉంటాయి. రెండోది ధన నష్టమైతే విపరీతంగానే ఉంటుంది. పాప వాళ్ళు ఎంత కోటీశ్వరులు అవుతున్నా కూడా ఆ కోటీశ్వరుని పేరుకి లక్షాధికారి అనే పేరు కూడా రావచ్చు.
ఓకే గురు.
అటువంటి గ్రహ కూటమిలు ఇప్పుడు వస్తున్నది, అది కూడా మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి. దీనికి ఏం లేదండి, మనం కావాల్సింది ఏంటి అని అంటే మన ఇంటి మీద ఆ ప్రభావం చూడకుండా ఉండాలి అని అనుకుంటే ఖచ్చితంగా వారానికి నాలుగు రోజులు నవగ్రహాలకు ఏడు ప్రదక్షిణాలు సవ్యంగా చేసి రెండు ప్రదక్షిణాలు అపసవ్యంగా చెయ్యండి. అంటే ఈ అపసవ్యం ఏంటిది గురుగారు అని మీరు ఒక ప్రశ్న వేయొచ్చు.
అవును గురుగారు.
మీరు అడగ ముందుగా చెప్తున్నాను, ఎందుకు అని అంటే ఏదైనా సరే రాహుకేతువులకు రివర్స్గా చెయ్యాలి. వాళ్ళకు మనం రివర్స్ చేస్తేనే ఆ ఫలితం మనకు వస్తుంది. చాలామంది దేవాలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, తొమ్మిది చుట్లు తిరిగేసి దండం పెట్టుకొని వస్తారు. కానీ ఎప్పుడు వెళ్ళినా ఏడు ప్రదక్షిణాలు సవ్యంగా చేసి రెండు ప్రదక్షిణాలు అపసవ్యంగా చేస్తేనే నవగ్రహాలకు మనం చేసినటువంటి ప్రదక్షిణ వాళ్ళు స్వీకరిస్తారు. అలా ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత ఈ ఉగాది తర్వాత మీ దగ్గర ఉండేటువంటి శివాలయాలలో ఘట్టాభిషేకము అని అంటారంటే కుండలతో శివుడికి ఆలయంలోనే నీళ్లు మొత్తం పోసి ఆ నీళ్ళల్లో ముంచేటట్టుగా ఒకరోజు పూర్తిగా ఘట్టాభిషేకం. దీన్ని ఏంటంటే శాస్త్రంగా వర్షాలు బాగా పడడానికి కోసము చేస్తారు. ఆ వర్షాల వల్ల ఏమవుతుంది, స్వచ్ఛత పెరుగుతుంది.
ఓకే గురు.
అవునా? ఇప్పుడు జరిగేటువంటి ఘట్టాభిషేకం ఏదైతే ఉంటుందో ఆ ఘట్టాభిషేకం వలన మనకు వచ్చేటువంటి వైరస్లు కానివ్వండి, ఇంకేదైనా దోషాలు ఉంటే తుడిచి కొట్టుకపోవడాని కోసం చేయాల్సినటువంటి ఘట్టాభిషేకం ఇది.
ఈ ఘట్టాభిషేకం ఆచరిస్తే మీకు సకల యోగ్యత కూడా లభిస్తుంది. ఇప్పుడు ఏంటంటే చాలామంది ఘట్టాభిషేకాన్ని మరుగున పడేశారమ్మా. మీకు తెలుసా ఘట్టాభిషేకం ఎప్పుడు చేయంగా చూసారా మీరు? ఇంతవరకు చూడలేదా?
లేదు గురుగారు.
ఇప్పుడు ఒక శివాలయం ఉందమ్మా. శివాలయంలో లింగం కనిపించకుండా గర్భాలయ ముఖద్వారం ఏదైతే ఉంటుందో దానికి గోడ ఇంత పెద్ద కట్టేస్తారు. కట్టేసి బిందెల్లో నీళ్లు నింపుకపోయి తీసుకొని పోస్తూ ఉంటారు ఆలయంలో. మనం అట్లా పోసేసి ఒక రోజు మొత్తంలో ఆ శివలింగం మునిగిపోయేంతవరకు నీళ్లు రావాలి. అలా నీళ్లతో స్వామివారు మునిగిపోయినప్పుడే ఆ నీళ్ళలో స్వామివారు ఒక్క రోజు పూర్తిగా ఉన్నాక ఆ నీళ్లను మనం మనిషికి ఒక చెంబు ఇంటికి తీసుకుపోయి ఇల్లంతా ప్రోక్షణ చేసుకోవాలి. మనం హోమం ఎందుకు చేస్తాము? ఆ పొగ వల్ల మన దోషము నర ఏదైనా సంరక్షించడానికి కోసము.
ఇల్లంతా.
కరోనా పీరియడ్లో కూడా హోమం చేసిన వారికి చూడండి ఎక్కువ కరోనా రాలేదు,
అవునంట గురు.
అవునా కాదు?
అవును.
ఆ హోమాన్ని ఆచ ఇప్పుడు కూడా వచ్చేటువంటి షష్టగ్రహ కూటమిలో మనకు ఎటువంటి సమస్యలను కూడా నివారణ చేయాలన్నా కేవలం ఈశ్వరుడి వల్లనే. ఆ ఈశ్వరుడి ఆరాధన చేసుకున్న, ఆ నవగ్రహ ఆరాధన చేసిన మనకు తాకేటువంటి షష్టగ్రహ దోషాలు అనేటువంటిది రాకుండా తొలగిపోయి సకల సౌఖ్యాలతో విరధిల్లుతూ ఉంటారు.
ఓకే. ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడిన తర్వాత లేదా ఏర్పడిన ఈ తరుణంలో ఏ రాశి వాళ్ళకి ఎఫెక్ట్ పడబోతుంది అంటారు గురుగారు? ఎవరికి మంచి జరగబోతుంది?
వృషభ రాశి, కర్కాటక రాశి, కుంభరాశి, తులారాశి, మీనరాశి వారికి చాలా ఎఫెక్ట్ అయితే ఉందమ్మా. వీటి వల్ల ఏంటి అని అంటే అనారోగ్య సమస్యలు అయితే బాగా పెరుగుతాయి. అనారోగ్య సమస్యలు బాగా పెరుగుతాయి. ధన నష్టం కూడా విపరీతంగా జరుగుతుంది ఈ రాశి వారికి అయితే.
ఓకే గురుగారు.
సింహరాశి వారికి ఏంటి అని అంటే మధ్యతరంగా భావిస్తూ ఉంటారు. ఇక సింహం కాబట్టి ఏం చేస్తుంది, అది ఒక గర్జన వేస్తే ఏదున్నా పారిపోతాయి దానికి, విన్నారా అట్లా.
అవును. అవును గురుగారు.
సో ఈ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో వీటికి ముఖ్యంగా కర్కాటక రాశి వారికి అయితే ఇబ్బంది బాగుంటుంది.
ఓకే గురుగారు.
కాకపోతే ఇప్పుడు అష్టమ శని పోతున్నా బృహస్పతి బలం అనేది తక్కువగా ఉంటుంది వారికి. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారు ఇంకో రెండు మూడు సంవత్సరాల వరకు ఈ షష్టగ్రహ కూటమిని అనుభవించక తప్పదు. తర్వాత ఇందులో ఇంకొకటి కూడా వచ్చేసేసి ఏంటి అని అంటే ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఈ యొక్క రాశి వారికి జరగబోయే ఇంకొన్ని నష్టాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా ఏంటంటే భార్యాభర్తలు విడిపోవడాలు, ఇది ముఖ్యమైనది. రెండవది ఏంటి అని అంటే పుత్ర సాఫల్యత దూరం అవ్వడం, అంటే కుమారులు కూడా దూరం అవ్వడం, ఇలాంటివి బాగా జరుగుతాయి ఈ షష్టగ్రహ కూటమిలో. అంటే తల్లిదండ్రుల మధ్య వైర్య వైర్యం పెట్టడం, ఆ తండ్రికి పిల్లలు దూరం అవ్వడం, ఇలాంటివి బాగా జరుగుతాయి ఈ నక్షత్రం వాళ్ళకు.
ఓకే.
తర్వాత ఇంకొకటి కూడా వచ్చేసేసి ఏంటి అని అంటే రోగ నష్టాలు. అది మనకు తెలిసిందే, షష్టగ్రహ వలన మళ్ళీ ఏ వైరస్ వస్తుందా అనేటువంటిది మనం క్లారిటీగా చెప్పలేము కాబట్టి ఖచ్చితంగా రోగ భారణ అయితే పడతారు.
అదే చెప్పలేం. అవును. ఓకే గురుగారు.
ఇదఫ్ అంతే, లాక్డౌన్ అంతవరకు రాకపోవచ్చు, కాకపోతే రోగ నష్టం అనేది అయితే బాగా జరుగుతుంది. దానివల్ల మన వృశ్చిక రాశి వారు కూడా కొంచెం జాగ్రత్తగానే ఉండాలి.
ఓకే.
వారికి ఏంటి అని అంటే ఛాతికి సంబంధించినటువంటి దోషాలు బాగా వస్తాయి. ఆ వృశ్చిక రాశి వారికి ఛాతి, తర్వాత లివర్ ఉంటుంది చూసారా, ఆ లివర్కి సంబంధించినటువంటి దోషాలు విపరీతంగా పెరుగుతాయి వారికి.